Hello guys, welcome back to Ranisiri officials. మీరు మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు పొట్లకాయ పెసరపప్పు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తరువాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. దీనిలోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ పీసెస్ని వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలిపి మరి కాసేపు వేయించుకొని, దీనిలో నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పొట్టు పెసరపప్పును వేసుకుంటున్నాను. మీరు నార్మల్ పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. వేసి కాసేపు కలిపి దీనిలోనే కొద్దిగా కారం పొడి వేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కుక్ చేసుకుంటే మన కర్రీ రెడీ. ఇది నేను చాలా సింపుల్గా ట్రై చేశాను. మీరు కావాలి అని అనుకుంటే కొన్ని టమాటోస్, కొంచెం ఆనియన్ కూడా వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. Do follow for more.